హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న 7th రోజు వ్లాగ్ అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాం కదా, అక్కడైతే అమ్మ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ ఇది మా చెల్లె వాళ్ళ బాబు బర్త్డే అనమాట. ఇంకా అక్కడే ఉన్నాం కాబట్టి అమ్మ కోసం అయితే వెళ్ళాం కదా, ఇంకా అందుకే అందరం అదే రోజు బర్త్డే కాబట్టి అక్కడ సెలబ్రేషన్ అనేది చేసాము. ఇంకా బయటికి వెళ్ళి వచ్చాం కదా నైట్, అంటే సాయంత్రము బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఇలా అన్నీ డెకరేషన్ అయితే చేసేసుకున్నాం చిన్నగా. ఇంకా మా హన్విక అయితే రెడీ అయింది చూడండి ఎలా రెడీ అయిందో. ఇంక ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను 2 డేస్ వ్లాగ్ అయితే చేశానండి. అంటే 2 డేస్ వ్లాగ్ అంటే ఇప్పుడు ఈరోజు నైట్ నుండి రేపు మళ్ళీ మేము ఊరు వెళ్ళే వరకు కూడా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ వ్లాగ్లో అయితే మేము ఎంతమంది సిస్టర్స్ ఉన్నామో ఒకసారి మీరు కామెంట్ చేయండి. అంటే మా సిస్టర్స్ అనేది నేను లాస్ట్ టైం మేము ఒక ఫంక్షన్కి మీట్ అయ్యాం కదా, అప్పుడు అందరం ఉన్నాము. అప్పుడు పెడదాం అనుకున్నాను కానీ వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి. ఇప్పుడు ఈ వీడియో పూర్తిగా చూసి మేము ఎంతమంది సిస్టర్స్ ఉన్నామో, ఈ వీడియోలో ఎంతమంది ఉన్నామో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ 2 డేస్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఈ రోజు నుండి. రేపు మళ్ళీ ఇక్కడ నుండి మేము ఎవరింటికి వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా నేను మళ్ళీ చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, రేపు మళ్ళీ ఇంకో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను, అవి కూడా దీంట్లోనే యాడ్ చేశాను అనమాట. అండ్ మేము ట్రైన్ ఎక్కింది ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లోనే కంటిన్యూగా ఉంటాయి. ఇంకా ఈ వ్లాగ్తోనే మనము ఊర్లో తీసిన వ్లాగ్స్ అయితే అయిపోతాయి అన్నమాట. అండ్ అందుకనే ఇంకా చిన్న చిన్న వ్లాగ్స్ ఎందుకని చెప్పేసి ఒక్క వీడియోలోనే అన్నీ కూడా పెట్టాను. మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. అండ్ మేము ఎంతమంది సిస్టర్స్ ఈ వీడియోలో ఉన్నామో కూడా కామెంట్ చేయండి. అండ్ నేనైతే ఎక్కువగా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా ఉండాలి ఈ వీడియోస్ అనేది అని నేనైతే నార్మల్గా న్యాచురల్గా ఉండేలాగానైతే వాయిస్ పెట్టకుండా ఉంచాను. చూడండి మీరు ఎండింగ్ వరకు. అండ్ ఇంకా బర్త్డే అయితే మా చిన్నోడు చూడండి ఉదయ్, ఇంకా అంటే హన్విక వాళ్ళ బ్రదర్ అనమాట, మా చెల్లె వాళ్ళ పాప బాబు. ఇంకా అనుకోకుండా అదే రోజు కలిసి వచ్చింది బర్త్డే కూడా. ఇంకా అందరం ఒకటే దగ్గర ఉన్నాం కాబట్టి ఇంకా ఈరోజు సెలబ్రేషన్ అనమాట. అండ్ ఇంకా బాబు అయితే కేక్ కట్ చేయబోతున్నాడు. ఇంకా హన్విక అయితే కేక్ పెట్టమనంటే ఇంకా పక్క పక్క జరుగుతుందనమాట చూడండి. ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇక్కడికే ఆపేస్తున్నాను. ఇంకా న్యాచురల్గా పెడతానండి. వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూసి మేము ఎంతమంది సిస్టర్స్మో తెలిసిన వాళ్ళు కాకుండా తెలియని వాళ్ళు కామెంట్ చేయండి. అండ్ తెలిసిన వాళ్ళు కూడా చేయండి, ఎందుకంటే అంటే మన వీడియోస్ని నార్మల్గా మనకి తెలిసిన వాళ్ళు కూడా మా రిలేటివ్స్ కూడా చూస్తారు కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. తెలియని వాళ్ళు ఎంతమంది చేస్తారో చూద్దాం, ఓకేనా? తర్వాత చెప్తాను నేను ఎంతమంది అనేది.
అర్జుడు కేక్ చూడకు, కేక్ వెళ్ళి చూడకు, ఫోటోకి వెళ్ళి చూడు.
మీ మమ్మీ నాన్న ఆశీర్వాదం తీసుకున్నావారా?
ఇప్పుడేనా? అయిపోయింది.
పొద్దున్న తీసుకోవాలి.
మా వాళ్ళకైతే
అయ్యో ఏ
అట్లా అన్ని నీ పనులు చేసుకుంటానే పోతాను.
సైడ్కు తిరిగా ఓ బుచ్చి.
ఇటు చూడు.
దా.
సినిమా చూస్తున్నావా?
ఏమైంది బావా?
ప్రచారం
ప్రచారం
ఉన్నది చెప్పు. ఉన్నలు ఆగలేవు.
అయ్యో ఇటు రారా.
పెద్ద గ్రూప్ ఇక్కడ, పెద్ద గ్రూప్ ఇక్కడ మనం అడ్డం పెట్టాల్సిందే తప్పదు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఫోటో తీస్తున్నా, మీరు చూస్తలేరే చూస్తలేరు. ఓ అందరు ఒక్కసారి చూడండి, ఒక్కసారి అటు ఒకసారి ఇటు.
వీళ్ళు కరెక్ట్ లేరు, వాళ్ళు అటన్న ఇటన్న రాళ్ళు మంచిగా ఉంటారు.
ఎప్పుడు కానీ అట్లా గుర్తుంచుకో.
ఈ వీడియో తీస్తున్నా కదా.
ఇది ఫోటో తీసినావా? పట్టుకోవే, పట్టుకో. చూడు ఇక.
ఒక్కసారి కూడా నవ్వుతాడు.
నువ్వు ఇక పెద్దగా అప్పుడే.
మొత్తం మంది అందరు
పిన్ని వీడియో, నువ్వు వీడియో ఎట్లా
మన మీద లక్ష మేము బిల్డప్ కొడితే అక్కడ ఏం చేస్తాం? సురేందర్, నేను, రాజన్న, ఇంకెవరు ఉన్నారు. అప్పుడు మీరు కూడా చెప్తే ఏమవుతుంది అక్కడ? ఇయ్యవాని అక్కడ పోయి సైలెంట్ గా అయ్యాలి. అన్నం తినగా నేను మంచిగా తీసుడు.
అరే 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 కడుపు నొత్తంది, నవ్వకుంది. నవ్వు హైదరాబాద్ బాగా నవ్వకుంది. అరే
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఇంట్లోనే బ్రష్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది మార్నింగ్, నిన్న నైట్ అయితే కేక్ కట్ చేసాం కదా, ఆ వ్లాగ్ అయిపోయిన తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత నేను ఒక 7:30కి అలా అయితే ఇలా బ్రష్ తెచ్చుకోలేదు, ఒక్కరోజే కదా అని చెప్పేసి ఇంకా బ్రష్ ఎందుకని, ఇంకా న్యాచురల్గా ఉంటుందని వేప పుల్లతోనైతే ఇలా చేస్తున్నాను. కానీ నాకు వేప పుల్ల అంటే చాలా చేదండి, అసలు ఎప్పుడు వేసుకునేదాన్ని కాదు ఇలా. కానీ ఇంకా చాలా రోజులు అవుతుంది, చాలా సంవత్సరాలు అవుతుంది, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి వేప పుల్లతోనే అయితే ఇలా బ్రష్ చేసుకుంటున్నాను చూడండి. ఇంకా నేను చాలా రోజుల తర్వాత చేస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను నేను. ఇంకా ఇది మార్నింగ్ అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి ఇంకా ఈరోజు అయితే బయలుదేరాలి మేమైతే మధ్యాహ్నం 12:30 ట్రైన్కి.
బండబట్టి కొట్టు, బండబట్టి కొట్టు, రాలుతుంది.
వద్దు డాడీ, నాకు భయం అవుతుంది బండలు అంటే మళ్ళా.
ఏంది?
రాదు, టైం ఉన్నది, ఎందుకు బాధపడతాను? రాదు, పొద్దున్న స్టేషన్లోనే ఉంటాను, టైం ఉన్నది ఇంకా.
మరి ఆటో అతను అన్ని
సాల్దే.
పొద్దున రాజన్న
చాలుగా మేము కూడా మళ్ళీ అటు పోయేది ఉంటుంది, మళ్ళీ ఇటు వచ్చేదే ఉంటుంది, ఇక తిరుగుడే ఉన్నది. ఏడాది వంటలు అంతగానో చెప్తాను.
పోతానమ్మా, పోతా.
కొంట పోయి అది కూడా ఇంట్లో తీసుకుంటాను అన్నది. మా బిడ్డకు ఒక్కసారి అన్న కొంట పోతాను కానీ నేను కూడా అన్నది కొంట పోమని.
సరే, దాని ఇష్టం, దానికి ఏంటంటే కావాలని తీసుకోమంట. ఇక్కడైతే తెల్లారి ఇంకో అక్క దగ్గరికి వచ్చాము. వచ్చిన తర్వాత నిమ్మకాయలు మామిడికాయ పచ్చడి అయితే పంపిస్తుంది చూడండి. కొనుకొచ్చి పెట్టా మీ చెట్టు?
మా చెట్టు మా మూద ఫస్ట్ నోడు కలిపితే నూనె కనవలేదు, కనబడకపోయేసరికి మళ్ళీ ఇంత పోసిన నూనె. కొత్తప్పుడు ఇంత చేసి తింట బుద్ధి అవుతుంది, తర్వాత తినబుద్ధి అవుతుంది. అది ఏందన్న పచ్చడి పెట్టుకుంటుంది, లల్లికి అవసరం లేదు. అది అత్తగారి కూడా పెట్టుకున్నాను.
చాలా ఉంచుకోరు. పోయినసారైనా కొంచెం పెట్టుకున్నా కానీ ఈసారి అసలు ఏమో ఏడా ఉండుడో లేదు, ఏడ చేసుడు లేదు,
6 రూపాయలకు ఒక కాయ అట్ట కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటాను.
తిరిగి ఏడో తిరిగడో అనిపిస్తుంది. చాలా బాగానే పెడుతున్నాం. మీకు కావద్దా? మర్చిపోతుంది, అట్లా ఉంటుంది.
ఇది కట్టుకున్న కాంచెలు కొంత పని చెప్పని తీరుతాను దొరుకుతాను.
బయట తెచ్చుడు, కడుగుడు, తోముడు.
పోయిన వారేసి కడిగి పారేస్తాను, డబ్బనే వెళ్ళిపోతాను.
ఇంకా మేము ఊరు నుండి అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసి అక్కడ నుండి ఇంకా స్టేషన్కి బయలుదేరే ముందే ఇంకా ట్రైన్ టైం అయిపోయిందండి. ట్రైన్ మిస్ అయిపోయింది. ఇంకా ట్రైన్ మిస్ అయిపోయింది కదా అని చెప్పేసి మళ్ళీ చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసి చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఇంకో ట్రైన్ టైం వరకు అయితే వెయిట్ చేసామన్నమాట. ఇంకా అప్పుడు మా ఆయనతోనైతే చూడండి మహాన్విక ఆడుకుంటుంది. ఇంకా అది ఎందుకో చిన్నగా క్లిప్ తీయాలనిపించి తీశాను. నేనైతే పడుకున్నానండి, మా చిన్నోడు తీస్తున్నాడు. ఇంకా వాళ్ళైతే ఆడుకుంటున్నారు చూడండి. ఇంకా ట్రైన్ టైం మళ్ళీ 12:20 కన్నా ట్రైన్ అయితే మేము 3:30 ట్రైన్కి అయితే వెళ్ళాలి. ఇంకా అప్పటికి మళ్ళీ కొంచెం తినేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వెళ్దామని ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మేమైతే.
మామిడికాయలు అయింది, ఎంచుకున్నది అయింది. పచ్చడి మూడే కాయలు అంటున్నా, అది కూడా ఇంకా.
పక్కలు తిని చూస్తే తీయగానే ఉన్నది అని అన్నాడు ఈయన అప్పటికి. కానీ మంచిగానే ఉన్నది అని అన్నాడు.
అదే పెట్టుకోలేదు.
నేనెంత పెట్టుకున్నాను ఎక్కింత ఆయన.
అది పెట్టాను లేదట. మొన్న సుగుణక్క పంపితే పెట్టుకోమని పెట్టలే.
అయ్యే మూడుకాయలు అన్ని తీయగున్నాయంటే
ఊరకాయ పెట్టాను కానీ.
తెలిపేది.
ఇంక ఇక్కడ 3:30 ట్రైన్కి అని చెప్పేసి వచ్చాము. చూడండి, మేము 3:30కి ట్రైన్ అయితే టైం ఇప్పుడు 4:30 అయిపోయింది. ఇంకా కూడా ట్రైన్ రాలేదండి. ఈ మధ్యలో ట్రైన్స్ అయితే కరెక్ట్ టైంకి అయితే రావట్లేదు. ఇంకా చాలా వెయిట్ చేసాం, చిరాకు వచ్చింది. ఎండ ఫుల్గా ఉంది, అందుకే ఇక్కడ పక్కన కూర్చున్నాము. ఎండ అంటే నీడ లేదని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాము. ఇంకా ట్రైన్ వస్తుంది, వెళ్ళాలి ఇప్పుడైతే.
రేనురా ఫస్ట్ ఎక్కు. పట్టుకోరాదు అయ్యా, గది పట్టుకో. ఆపుతావా ఎట్లా?
మొత్తం ఖాళీ. వెళ్ళకపోతే పోతే వెళ్ళిపోతాయి.
ఖాళీగానే ఉంటుంది. అటు అటు వెనకకు.
అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 9 అవర్స్ ఉంది. మేము ఇంకా కాచిపేటకు కూడా రాలేదండి. మళ్ళీ కాచిపేట నుండి 2-3 అవర్స్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది ట్రైన్ అయితే. నార్మల్గా 3:20కి ట్రైన్ ఎక్కితే బెల్లంపల్లిలో మేము సికింద్రాబాద్ దిగేసరికి 8:30 9 అయ్యేది. కానీ ఇప్పుడు చూడండి, ఇంకా కాచిపేటే రాలేదు. కాచిపేట నుండి 2-2.5 అవర్స్ 3 అవర్స్ అయితే అట్లా ఉంటుందన్నమాట. ఈ మధ్యలో క్రాసింగ్ పెట్టడం కూడా ఎక్కువైపోయింది. ఇంకా ఎంత అవుతుందో ఏమో. ఇంకా పిల్లలకైతే ఆకలిస్తుంది అంటున్నారు. ఏం తిన్నా కూడా తినాలనిపించట్లేదు అందులో మళ్ళీ. ఇంకా ఇప్పుడు చూడండి 9 వస్తుంది, 8:59 అయింది. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే దాదాపు స్టేషన్కి వెళ్ళేసరికి 11:30 అలా అవుతుంది. ఇంటికి వెళ్ళేసరికి 12:30 అవుతుంది. ఇంకా వీడియో అయితే ఇక్కడికే ఆఫ్ చేస్తున్నానండి. తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను, ఓకేనా.